Welcome to APTODAY NEWS. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మాజీ మంత్రి అయ్యన్నపాత్రుడు మరియు అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడు సీఎం రమేష్ ప్రజాగుళం మహాసభ. బొత్స ప్రధానమంత్రిని విమర్శించేంత మొగోడివా? నర్సీపట్నం మండలం వేములపూడిలో నిర్వహించిన ఎన్నికల సభలో బొత్సాపై ధ్వజమెత్తిన అనకాపల్లి ఎంపీ కూటమి అభ్యర్థి సీఎం రమేష్. మీ జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ తీసుకుని మాట్లాడారా? మీరే మాట్లాడారా? బొత్స చెప్పింది జగన్మోహన్ రెడ్డిని నిజమని చెప్పమనండి. బంగాళాఖాతంలోకి పోయేది వైఎస్సార్ జగన్ పార్టీ. జూన్ 4 తర్వాత బొత్స ఏ పార్టీలో చేరతారో చూడాలి. 7 నియోజకవర్గాల యువత జీవనోపాధికి అవసరమైన పరిశ్రమల ఏర్పాటుకు సహకరిస్తా.
అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, నా తోటి మహిళలకు,
కొంతమంది అధికారుల అండ చూసుకొని మన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులను ఎవరైతే ఇబ్బంది పెట్టినారో వాళ్ళ లెక్క తేలుస్తాం. అన్నీ ఉన్నాయి, ఏమాత్రం ఇది కావాల్సిన భయపడాల్సిన అవసరం లేదు. అలాగే నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ ప్రధానమంత్రి గారు నన్ను పంపించింది అనకాపల్లి 7 నియోజకవర్గాలు అంటే నర్సీపట్నం, మాడుగుల, చోడవరం, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట ఇవన్నీ కూడా వెనుకబడి ఉన్నాయి. అక్కడ యువత ఎక్కువ ఉంది, అక్కడ పరిశ్రమలు స్థాపించాలా. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఉంటే పరిశ్రమలు రావు, నువ్వు అక్కడ వెళ్ళి కంటెస్ట్ చేయి, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్తే, సార్ మీరు, నేను అక్కడికి వెళ్తాను, నేను అక్కడ కంటెస్ట్ చేస్తాను, నన్ను అక్కడ ఆదరిస్తారు. ఎందుకంటే నేను కడప జిల్లా నుంచి 2 సార్లు రాజ్యసభకు ఎన్నికైనా. అక్కడ నేనుండే సామాజిక వర్గం కడప జిల్లాలో 500 మంది, 500 మంది అక్కడ ఆ రెడ్లను ఎదిరించి నాకు సపోర్ట్ చేస్తే ఆ రెడ్లను ఎదిరించి నేను ఇంత వాడినైనా. ఇక్కడ ఇంత పెద్ద కుటుంబం ఉంది. అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఇంత పెద్ద కుటుంబం ఉంటే నాకు కొండంత అండ, మనదంతా ఒక పెద్ద కుటుంబం కాబట్టి నాకు ఏమాత్రం అనుమానం లేదు. ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసి ఇక్కడ పరిశ్రమలు స్థాపించి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఇక్కడ రోడ్లు కానీ, నీటి పారుదల కానీ, తాగునీరు కానీ, వైద్యం కానీ, విద్య కానీ అన్ని డెవలప్ చేసి ముఖ్యంగా ఇక్కడ ఉండే యువతకు ఏ విధంగా ఆదుకోవాలా, వారికి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా పరిశ్రమలు తీసుకొని వచ్చేస్తాను. మీరు ఈ 4 రోజులు కష్టపడండి, నేను చూసుకుంటాను అభివృద్ధి ఏంటనేది. మళ్ళీ మళ్ళీ ఎవరన్నా పోటీ రావాలని ఆలోచనలో పడాలా, ఆ విధంగా డెవలప్ చేస్తాను. ఇంకొకటి చెప్తున్నా, రేపు ఎలక్షన్లు అయిపోయినాక ఈరోజు బొత్స ఏదో మాట్లాడాడు, అసలు భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది, అది బంగాళాఖాతంలోకి పోతుందని. బంగాళాఖాతంలోకి పోయేది వైఎస్ఆర్ జగన్ పార్టీ వాళ్ళ బ్యాండ్ గ్రూపు, అవునా కదా? నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి. రేపు జూన్ 4వ తారీఖు తర్వాత ఇదే బొత్స అయ్యన్నపాత్రుడి దగ్గరకు వస్తాడు. నేను టీడీపీలో చేరాలనా, బీజేపీలో చేరాలనా, జనసేనలో చేరాలనా, ఏమీ లేదంటే ఇప్పుడు కొత్తగా షర్మిలమ్మ వచ్చింది కదా, అక్కడికి పోవాలనా అని మొట్టమొదటిగా తెలుగుదేశం అవకాశం ఇస్తారా, బీజేపీ అవకాశం ఇస్తారా? ఆ పార్టీ ఉండదు ఇంకా. ఎందుకంటే అధికారం వచ్చిన తర్వాత కొంతమంది బీజేపీకి వస్తారు, కొంతమంది అటు పోతారు ఇటు పోతారు. అప్పుడు కూడా మేము ముగ్గురం మూడు పార్టీలు నిర్ణయించుకొని ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరిని తీసుకోకూడదు, ఎవరిని తీసుకోవాలనే ఆలోచన చేస్తాం. కానీ బొత్స గుర్తుపెట్టుకో, నువ్వు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిని విమర్శించేంత వాడివా నువ్వు? నీకు అంత శక్తి ఉందా? నేను ఒకటే చెప్తున్నా, బొత్స సత్యనారాయణ గారు, మీరు ప్రెస్ మీటు మీ జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ తీసుకొని పెట్టావా, లేదంటే నువ్వే పెట్టావా? దీని ధైర్యం ఉంటే నేను చెప్తున్నా, ఈ బొత్స ఏదైతే విమర్శించినాడో అది జగన్మోహన్ రెడ్డిని ఎక్కడైనా ఇప్పుడు జరిగే ఎన్నికల్లో ఎండార్స్ చేయమని, అవును బొత్స చెప్పింది వాస్తవమేనని ఒక్క మాట జగన్మోహన్ రెడ్డిని చెప్పని ధైర్యం ఉంటే చెప్తాడా? చెప్పే ధైర్యం ఉందా జగన్మోహన్ రెడ్డికి? మరి ఎందుకు మా బొత్స సత్యనారాయణ అంతంత తగతగలాడుతున్నావు? రేపు మొట్టమొదటిగా నష్టపోయేది ఏంటి? నువ్వే. నువ్వు నమస్కరిస్తూ మన నర్సీపట్నం టైగర్ సీనియర్ నాయకులు పెద్దలు మన అభ్యర్థి గౌరవనీయులు అయ్యన్నపాత్రుడు గారికి, మాజీ శాసనసభ్యురాలు గౌరవనీయులు ముత్యాల బాబు గారికి, లాలం శ్రీ రంగస్వామి గారికి, కోట్ని బాలాజీ గారికి, శెట్టి మోహన్ గారు, నూకల రమణమ్మ గారు జెడ్పీటీసీ, చాలా యాక్టివ్ జెడ్పీటీసీ. నేను ఎలక్షన్లో చూస్తున్నా, ఆమె చాలా బాగా చేస్తున్నారు. ఆమెకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. నక్కపల్లి నూకలమ్మ, రాజాన సూర్యచంద్ర, తమరన్న ఎర్రన్నాయుడు, బోలం శివ, గడ్డం వీర బెన్నయ్య నాయుడు, పుచ్చ విజయకుమార్ గారు, సర్పంచ్ అర్జున్, వేసలపు జనార్దన్ గారు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, వేములపూడి గ్రామ ప్రజలకి, సోదరి సోదరిమణులకి, మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు.